హలో అండి, అందరికీ నమస్తే. Welcome to FashionHome. ఈ రోజు వచ్చేసరికి guntur Vasavi క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి కొత్త షాప్కి అయితే వచ్చేసామండి. వీరి షాప్ మనకు హైదరాబాద్లో సూపర్ సక్సెస్గా రన్ అవుతున్నటువంటి హైక్ని మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఏదైతే ఉండిందో అది ఇప్పుడు మన guntur Vasavi క్లాత్ మార్కెట్లో కూడా స్టార్ట్ అయిపోయిందండి. అండ్ వీరు సొంతంగా own manufacturing leggings, jeggings and అలాగే యాంకిల్ లెంత్ లెగ్గింగ్స్ అవ్వచ్చు, night wear, night suits, nighties ఇవన్నీ కూడా వీళ్ళ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అయితే ఉంటుందండి. సో చాలా చాలా తక్కువ కాస్ట్కి అయితే మాత్రం మనకు ఆన్లైన్లో మింత్రా, అలాగే ఏజియో, లేకపోతే అమెజాన్, ఇలా ఏదైతే మనకు ఆన్లైన్ షాపింగ్ ఏదైతే ఉంటుందో ఆ బ్రాండెడ్ Kurthis అన్నీ కూడా వీరి దగ్గర హోల్సేల్ ప్రైజెస్కి అయితే ఉంటాయండి. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఇవాల్టి వీడియోని స్టార్ట్ చేద్దాం రండి.
ఇది వచ్చేసి guntur Vasavi కాంప్లెక్స్ అండి. ఇది వచ్చేసి షాప్ నెంబర్ 27, 28, ఫస్ట్ ఫ్లోర్లో ఫస్ట్ లైన్లో ఉంటుంది. మీరే చూసుకోవచ్చు. మనది బ్రాంచ్ వచ్చి ఇది బ్రాంచ్ అండి, హైక్నీ వేరస్. ఇదే సేమ్ మనకి హైదరాబాద్లో కూడా ఉంది. KPHB main, KPHB 4th road remedy hospital లైన్లో ఉంటుంది. మీరైతే చూసుకోవచ్చు. మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ లెగ్గిన్స్ మన దగ్గర ఎస్ నుంచి 10XL దాకా ఉంటాయి. S, M, L 250, XL 275, XXL 300, 3XL 350. మీరే చూసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ కూడా 4 వే స్ట్రెచబుల్ అండి. బై వాష్ థిక్నెస్ వస్తుంది. 200 GSM thickness fabric వచ్చేసి. ఇది వచ్చి ఫుల్ స్ట్రెచబుల్. ఇవన్నీ బ్రాండెడ్ క్వాలిటీస్, మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. మీరే చూసుకోవచ్చు. ఇక్కడ హైక్నీ వేరోస్ అని కూడా ఉంటుంది.
ఓకే, సో వీళ్ళ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అనేది ఉంటుందండి. ప్రీవియస్గా కూడా మనం వన్ వీడియో అయితే షేర్ చేసాము. సో కంప్లీట్ అంతా కూడా హోల్సేల్గా ఉన్నటువంటి ప్రైజెస్ అనేది వీరి దగ్గర ఉంటుంది.
హోల్సేల్ అంటే రిటైల్.
అండ్ రీటైల్ కూడా, అంటే హోల్సేల్ కదా, మీరు బండిల్స్ వైజ్గా పర్చేస్ చేయాలేమన్న డౌట్ కూడా అక్కర్లేదు. సింగిల్ పీస్ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుందండి. సో తప్పకుండా మీరైతే షాప్ని విజిట్ చేయండి. షాప్ అడ్రస్ అంతా కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, చూడొచ్చు. సో ఫస్ట్ ఏం కలెక్షన్ మేడం?
మీకు బ్రాండెడ్ Kurthis చూపిస్తున్నాను అండి. ప్రెసెంట్ ఇప్పుడు మన దగ్గర న్యూ కలెక్షన్ అండి. ఇదంతా డబ్ల్యూ బ్రాండ్. ఇక్కడ చూసుకోవచ్చు మీరు. ఇవన్నీ బ్రాండెడ్ Kurthis.
ఓకే
ఇక్కడ మీకు ఎంఆర్పి ట్యాగ్ కూడా చూసుకోవచ్చు అండి. 1599.
ఓకే,
దీని మీద మీకు 60% ఆఫ్ వస్తుంది.
60% వరకు ఆఫ్ వస్తుంది.
మీకు 50 to 70% ఆఫ్ వస్తుంది అండి.
ఆహాహా,
ఇవన్నీ వచ్చేసి డబ్ల్యూ బ్రాండ్. ఇదంతా న్యూ కలెక్షన్. మీకు అప్డేట్ కోసం వీడియో చేస్తున్నా. ఇది సెకండ్ వీడియో. ఆల్రెడీ మనం ఫస్ట్ వీడియో చేసాము.
అవును.
మీరు చూసుకోవచ్చు. మన దగ్గర స్టాక్ అనేది కూడా డైలీ అప్డేట్ అవుతూ ఉంటుందండి. ఇవన్నీ డబ్ల్యూ బ్రాండ్. డబ్ల్యూ బ్రాండ్లో కూడా మన దగ్గర ఎక్సెస్ నుంచి XXL దాకా వస్తాయి.
ఓకే
ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఎంఆర్పి ట్యాగ్ కూడా 1999 అండి. వీటి మీద 60% అలా వస్తుంది, పర్సంటేజ్ వస్తుంది మీకు.
ఓకే
అలానే మన దగ్గర జోరా బ్రాండ్ ఉన్నాయి. ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండ్. ఇప్పుడు జోరాలో కూడా ఇంకా మనం ఇప్పుడే స్టాక్ వచ్చింది, బండ్లు కూడా ఓపెన్ చేయలేదు.
ఓకే
మీకు సెట్ వైజ్ దొరుకుతాయి.
ఓకే, 3 పీస్ సెట్ వైజ్ అండి, లేకపోతే 2 పీస్ వస్తుంది?
ఇది ఫ్రాకే అండి, ఓన్లీ సింగిల్ ఫ్రాకే, Single piece.
Okay, single frock.
మీరు చూసుకోవచ్చు.
ఆహాహా,
ఇక్కడ జోరా అనేది కూడా ఇవన్నీ బ్రాండెడ్ Kurthis.
ఓకే
ఇక్కడ 1799 ఉంది. మీకు దీని మీద కూడా 50% ఆఫ్ వస్తుంది.
ఓకే, 50% అనేది ఆఫర్ అనేది వస్తుంది అనమాట.
ఆఫ్ వస్తుంది.
ఓకే, సో వీటిల్లో కూడా మీకు కలర్ ఆప్షన్స్ అనేది బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్స్ అయితే ఉంటాయండి. అండ్ అలాగే ప్రైస్ చూసినట్లయితే మీకు ఎంఆర్పి మీద 60% వరకు ఆఫర్ అనేది వస్తుంది అనమాట.
50 to 70% వరకు ఆఫర్ వస్తుంది.
ఓకే
వీటిలో కూడా కలర్స్ చూసుకోవచ్చు. మీకు 4 కలర్స్ అయితే ఉన్నాయి. అన్ని మెయిన్ కలర్సే. చాలా మంది పర్పుల్ కలర్ అడుగుతారు.
సో మీరు చూసుకోవచ్చు, అంబరెల్లా చాలా ఇప్పుడే వచ్చిన రన్నింగ్ ఐటమ్ ఇదంతా, న్యూ స్టాక్ ఇదంతా.
చాలా బాగుందండి. ఓకే, నైస్, ఎక్సలెంట్ క్వాలిటీ అండి. క్వాలిటీ వైజ్ అయితే మాత్రం మీరేం డౌట్ పడాల్సిన పనే లేదనమాట. మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తారు ఎప్పటికప్పుడు కూడా. ఇంకా పర్టికులర్గా వచ్చేసరికి వీళ్ళ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కూడా ఉంటుంది కాబట్టి రీజనబుల్ కాస్ట్లో మీరు తీసేసుకోవచ్చండి. అండ్ మరొక బ్యూటిఫుల్ డ్రెస్ అండి, బాందిని డిజైన్.
ఇది వచ్చేసి 2 పీస్ సెట్స్ అండి.
ఓకే,
మీరు చూసుకోవచ్చు. ఇది వచ్చేసి క్యాప్సిల్ రియాను. ఇది వచ్చేసి మీకు ఓన్లీ 650 రూపీస్ పడిద్ది.
ఆహాహా, 650 rupees only.
2 piece set, top and bottom.
ఆహా, ఓకే,
దీంట్లో కూడా మీకు ఎం నుంచి మన దగ్గర 6XL దాకా ఉంటాయి. ఇది వచ్చేసి క్యాప్సిల్ రియాను.
ఓకే,
మన దగ్గర సైజెస్ వచ్చి ఎం నుంచి ఉంటాయి, ఎక్సెస్ నుంచి ఉంటాయండి. ఎక్సెస్ నుంచి 6XL 7XL దాకా ఉంటాయి. మీరు చూసుకోవచ్చు. 2 piece set only 650, only 650.
Only 650 rupees. Nice అండి.
అలానే ఇది వచ్చేసి గుల్మోహరు. ఇవన్నీ బ్రాండెడ్ అండి మన దగ్గర. మీకు అన్ని కలిసి ఉన్నాయి కాబట్టి అన్ని కలిపి చూపిస్తున్నాను. శాంపుల్ ఒక పీసెస్ చూపిస్తున్నాను. ఇది గుల్మోహర్ బ్రాండ్ అండి. ఇక్కడ చూసుకోవచ్చు, గుల్మోహర్ అనేది కూడా మన దగ్గర అన్ని బ్రాండెడ్ ఉంటాయి.
ఓకే, ప్రతిదానికి కూడా మనకు బ్రాండ్ అనేది లేబుల్ కంపల్సరీ ఉంటుందండి.
ఇక్కడ లేబుల్ కూడా వస్తుంది మీకు.
ఓకే
మీకు ఏది తీసుకున్నా 50 to 70% of అయితే దొరికిద్ది. అలానే మన దగ్గర అవాసా, ఫ్యూజన్ ఇలా మల్టీ బ్రాండ్స్ ఉంటాయి.
ఓకే, బయట ఓకే,
గుల్మోహర్, డబ్ల్యూ, బీబా ఇలా. అలానే మీకు ప్లస్ సైజులు కూడా ఉంటాయండి మన దగ్గర. ప్లస్ సైజులు వచ్చి tops ఇవి.
okay okay okay, 450 rupees.
ఇది లివా ఫ్యాబ్రిక్ అండి. ఇది వచ్చేసి 450 పడిద్ది. 3, 4, 3XL, 4XL, 5XL, 6XL ఇలా ఉంటాయి. మీరు ఏ సైజ్ తీసుకొచ్చి ఓన్లీ 450.
ఆహాహా, ఓన్లీ 450.
అదే మీకు హోల్సేల్గా కావాలంటే బండిల్ టు బండిల్ రీజనబుల్ ప్రైస్కి వస్తుంది, తగ్గుతుంది.
ఇంకా ప్రైస్ అనేది మీకు తగ్గుతుంది అనమాట. సో మీకు ఏంటంటే షాప్ పర్పస్ అవ్వచ్చు, రీసేల్ పర్పస్ అవ్వచ్చు, ఎవరైనా కాంటాక్ట్ చేయాలి అనుకున్నట్లయితే మీరు సపరేట్గా కాంటాక్ట్ చేయండి. ఇంకా షాప్ని కనుక విజిట్ చేసినట్లయితే ఇంకా కలెక్షన్ అనేది మీరు చాలా కలెక్షన్ అనేది చూడొచ్చండి. అండ్ మరొక బ్యూటిఫుల్ డ్రెస్ అండి, ఇది వేవ్స్ డిజైన్తో చాలా బాగుంది.
మీరు చూసుకోవచ్చు, ఇవన్నీ ప్లస్ సైజులు అండి.
ఓకే
మీకు హోల్సేల్గా కావాలన్నా ఏదైనా సరే మీకు రీజనబుల్ ప్రైస్కి వస్తుంది. సెట్ ప్రైస్ దొరికింది మీకు 3XL నుంచి 6XL దాకా.
ఓకే,
అలానే మీకు ఏదైనా సరే సైజ్ వైజ్ ఉంటాయి ఇక్కడ ఎక్సెస్ నుంచి.
ఆహా,
మీరు చూసుకోవచ్చు ఇవన్నీ ప్యాటర్న్స్ కూడా
ఎక్సలెంట్ అండి, చాలా బాగున్నాయి డ్రెస్సెస్ అయితే మాత్రం. That cost కూడా మీకు రీజనబుల్ కాస్ట్లో అయితే ఉంటాయండి.
రీజనబుల్ ప్రైస్కి వస్తుంది.
అండ్ అలాగే అవును,
ప్లస్ సైజ్లో 450 కంటే దొరకవు కదండి. సో ముందు ప్లస్ సైజ్లు అంటేనే మన కాంప్లెక్స్లో దొరకవు, వాసవి కాంప్లెక్స్లోనే. సో మనం సైజెస్ కూడా మెయింటైన్ చేస్తాము.
సైజెస్ కూడా మీకు పెద్ద సైజెస్ వస్తాయండి. అండ్ అలాగే బయట మనం యాప్స్లో ఐజియో కానివ్వండి, అమెజాన్, ఫ్లిప్కార్ట్, మింత్రా ఇలాంటి వాటిల్లో ఏదైతే బ్రాండెడ్స్ అనేది మనకు ఉంటుందో ఇక్కడ సేమ్ బ్రాండ్ తీసుకోవచ్చు. కాస్ట్ అయితే మాత్రం రీజనబుల్ కాస్ట్లో అయితే ఉంటాయండి.
ఇక్కడ చూసుకోవచ్చు మీరు 46 3XL. ఇది 2 పీస్ Set అండి.
3XL. Okay,
3XL only 650 పడిద్ది, only 650.
ఓన్లీ 650 rupees ఉంది. ఓకే
అలానే ఇది వచ్చేసి కూడా 3XL capsule. మీరు క్వాలిటీ చూసుకోవచ్చు, వన్స్ పట్టుకుంటే మీకు క్వాలిటీ ఐడియా ఉంటుంది.
ఓకే, అవును, చూస్తేనే అర్థమవుతుందండి. ప్రతిదీ మనం ఫీల్ చేసి తీసుకోవాలంటే కంపల్సరీ మీరు షాప్ని విజిట్ చేస్తే నేనైతే కన్ఫర్మ్ చెప్తాను, వన్ డ్రెస్ తీసుకొని వెళ్తే డెఫినెట్గా మీరు రిటర్న్ అయితే వస్తారనమాట. ఇంకా మీరు పర్చేస్ చేసేదానికి డైలీ వేర్ పర్పస్ అవ్వచ్చు, ఆఫీస్ వేర్ అవ్వచ్చు, అండ్ ఫెస్టివల్స్కి కూడా రిలేటెడ్గా చాలా బాగుంటాయండి. సో హాస్టల్స్కి వెళ్ళే పిల్లలకి ఏంటంటే వాషబుల్ ఐటెం కావాలి కాబట్టి సో కంప్లీట్ వాషబుల్గా ఉన్నటువంటి ఐటమ్స్ కూడా వీరి దగ్గర నుంచి మీరు పర్చేస్ చేయొచ్చు.
ఇవి
కలెక్షన్ అయితే మాత్రం ఎక్సలెంట్ కలెక్షన్ ఉంటుంది. That cost కూడా మీకు రీజనబుల్ కాస్ట్ అండి. ఓన్లీ tops కావాలన్నా, 2 పీస్ సెట్ కావాలన్నా, 3 పీస్ సెట్ కావాలన్నా ఏదైనా కూడా మనకు the best కాస్ట్లో మీకు అవైలబుల్గా ఉంటాయి. Okay, 3 piece set.
next వచ్చి 3 పీస్ సెట్ అండి, ప్లస్ సైజు. మీరు చూసుకోవచ్చు 50 అంటే 5XL.
Okay
ఇవి వచ్చి మీకు 1000 1200 ఆ రేంజ్లో ఉంటాయి. మీకు party wear అయితే 1300 అలా ఉంటాయి.
okay
మీకు వీటిలో కలర్ పోవడం షింక్ అవడం అలా ఏమి ఉండదండి. కొన్ని మనం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటాయి.
okay.
So length dupatta కూడా వస్తుంది. ఇవన్నీ అంబరిల్లా వచ్చేసి మీకు అంబరిల్లా ఉంది, స్ట్రైట్ కట్ ఉంది, నైరా అలా ఇలా ప్యాటర్న్స్ ఉంటాయి.
సో ఇప్పుడు ఉన్నటువంటి మోడల్స్ ఏదైతే ఉన్నాయో ట్రెండ్ని ఫాలో అవుతూ అన్ని మోడల్స్ అయితే అవైలబుల్ ఉంటాయండి. సో మేడం చెప్పినట్లుగా ఏంటంటే ప్లస్ సైజెస్ అనేది బయట మనకి అంతగా ఉండవు, అవైలబుల్ ఉండవు.
ఇవన్నీ ప్యాటర్న్,
ఒకవేళ ఉన్నా కూడా వాటిలో ఎక్కువ మోడల్స్ ఉండవండి. బట్ ఇక్కడైతే మాత్రం ప్లస్ సైజులోనే అసలు ఎక్కువ మోడల్స్ ఉన్నాయని చెప్పుకోవచ్చు అనమాట. అన్ని మోడల్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి.
ఇవన్నీ ప్లస్ సైజ్ అండి. ఇవన్నీ 3 piece Sets.
Plus size.
మీరు చూసుకోవచ్చు కూడా, క్లాసీ కలర్స్ ఉంటాయి.
Okay, 3 piece sets. పేస్టల్ కలర్స్ చాలా బాగున్నాయండి. సో వర్కింగ్ ఉమెన్స్కి అయితే మాత్రం మంచి కాస్ట్లో బడ్జెట్ ఫ్రెండ్లీలో మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు అండి. అండ్ మరొక బ్యూటిఫుల్ డ్రెస్ కూడా చూపిస్తాను. ఓన్లీ టాప్ మేడం ఇది.
ఓన్లీ టాప్ అండి.
ఓకే
ఇవన్నీ బ్రాండెడ్. మీరు చూసుకోవచ్చు ఇక్కడ జోరా అనేది కూడా, ఇక్కడ ట్యాగ్ కూడా ఉంటుంది 799.
okay
ఇది వచ్చేసి మీకు 450 పడిద్దండి, Only 450.
okay, only 450 rupees.
ఇవన్నీ branded.
So XS నుంచి XXL వరకు ఉంటుంది.
దీంట్లో కూడా మీకు ఎక్సెస్ నుంచి XXL దాకా ఉంటాయండి.
ఓకే
అలానే ఇవి క్రష్,
ఓకే, క్రష్లో అండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
మీకు ఫుల్ క్రష్ వస్తుందండి, మీరు చూసుకోవచ్చు.
నైస్.
899 ఉంది. దీని మీద కూడా పర్సంటేజ్ వస్తుంది మీకు.
ఓకే, పర్సంటేజ్ వస్తుంది. ఓకే, ప్రతి ఎంఆర్పి మీద కూడా మనకు పర్సంటేజ్ వస్తుందండి. సో ఏంటంటే మీరు వీడియోలో ఇలా చూసిన వాటిలో ఏదైనా నచ్చింది అనుకోండి, స్క్రీన్ షాట్ పంపించి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.
ఇవన్నీ చూసుకోవచ్చు మీరు ప్లస్ సైజ్. అలానే మనకి నైట్ సూట్స్ ఉంటాయండి, మీరు చూసుకోవచ్చు.
Okay, night suits.
Night suits మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ హైక్ని ఎస్ నుంచి 3XL దాకా ఉంటుంది.
Okay
మీకు ఇక్కడ ఎంఆర్పి ట్యాగ్ కూడా ఉంటుంది 1299. కానీ మీకు ఎస్ఎం 400 అండి, LXL 450, XXL 3XL వచ్చి 500 పడుద్ది.
ఓకే, బట్ ఎంఆర్పి కన్నా కూడా మేబీ మనకి 70% పైనే డిస్కౌంట్ ఇస్తున్నట్లండి.
మీకు తక్కువ వస్తుంది
లాస్ట్ టైం కూడా మనం ఆల్రెడీ చేసాము వీడియోలో.
చేసాము.
సో
అలా నెక్స్ట్ వచ్చి అంబరిల్లా, ఇది వచ్చేసి 450 పడిద్దండి ఓన్లీ.
ఓకే, సూపర్ నైస్ అండి.
అలానే మీకు 3 పీస్ సెట్స్. ఇప్పుడు మీకు ప్లస్ సైజ్ చూపించా, ఇప్పుడు చిన్న సైజు చూపిస్తున్నా అండి. చిన్న సైజ్ అంటే ఎం నుంచి XXL వరకు మీరు చూసుకోవచ్చు.
ఓకే,
ఇవన్నీ 3 piece sets, M size అండి ఇది, టాప్ బాటమ్.
nice.
ఇది వచ్చేసి మీకు ఓన్లీ 750 పడిద్ది.
Only 750 rupees.
750 3 piece set.
Nice nice, excellent అండి. అసలు క్వాలిటీ వైజ్ అయితే మాత్రం అసలు
అది స్ట్రైట్ కట్ కాబట్టి 350 750 అండి. అదే మీకు నైరా అలి అవుతే ప్యాటర్న్ బట్టి కాస్ట్ ఉంటుంది.
ఓకే
మళ్ళీ 750 అని అనుకోవద్దు, అన్ని బట్టి కాస్ట్ ఉంటుంది.
ఓకే ఓకే, అంటే మోడల్ని బట్టి చేంజ్ అవుతూ ఉంటుంది. అండ్ అలాగే మనకు కాస్ట్ అంటే సైజెస్ని బట్టి అయితే లేదండి ఇక్కడైతే మాత్రం. జనరల్గా మనం బయట ఎక్కడ చూసినా కూడా ఏంటంటే XL వరకు ఈ సైజు, XXL, XXXL అయితే వేరే సైజ్ అని చెప్తారు. బట్ అట్లా కాదు అసలు, ఇక్కడైతే మాత్రం చాలా తక్కువ కాస్ట్లో అయితే ఉన్నాయండి డ్రెస్సెస్ అనేది. అండ్ మరొక బ్యూటిఫుల్ ప్యాటర్న్ నైరా కట్లో.
నెక్స్ట్ వచ్చి ఇది నైరా కట్ అండి, 3 పీస్ సెట్.
ఓకే, 1000 rupees.
ఇది వచ్చేసి మీకు 1000 పడిద్ది, Top bottom with dupatta.
Okay, అన్ని సైజెస్ అదేనా మేడం?
సైజెస్ ఏమి ఉండదండి, ఎం నుంచి XXL దాకా ఏది తీసుకున్నా మీకు ఓన్లీ 1000 Same cost.
సేమ్ కాస్ట్ ఉంటుంది. Okay okay, nice. And మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, ఎంత బాగుందో అండి.
మీరైతే చూసుకోవచ్చండి కలెక్షన్ డైలీ అప్డేట్ అవుతూ ఉంటుంది స్టాక్ అనేది. మనం ప్రతి ఒక్కటంటే ఓపెన్ చేసి చూపించలేం కదా, జస్ట్ మీకు శాంపిల్కి మాత్రమే చూపిస్తున్నాను.
ఓకే.
ఇది కూడా 2 పీస్ సెట్ అండి, బ్రాండెడ్. మీరు చూసుకోవచ్చు, రేజిన్ బ్రాండ్ అండి ఇది.
ఓకే.
ఇది కూడా ప్లస్ సైజు, ఇక్కడ మీరు చూసుకోవచ్చు 5XL అనేది 50 సైజ్ అని కూడా ఉంది.
ఓకే.
ఇది కూడా వచ్చేసి మీకు 850 పడిద్ది 2 piece set.
Okay, excellent quality అండి. క్వాలిటీ ఏదైతే మాత్రం మీకు the best quality. And models చూస్తున్నారు కదా, మేడం చెప్పినట్లుగా అన్ని చూపించడం అంటే పాసిబుల్ కాదు. సో మీకు కొంత కలెక్షన్ వరకు మాత్రమే మేము చూపిస్తున్నామండి.
మన దగ్గర కొత్త కలెక్షన్ అంటే ఇప్పుడు జోరా ప్లస్ డబ్ల్యూ బీబా ఇలా బ్రాండెడ్ Kurthis అయితే వచ్చినాయి. ఇదంతా కొత్త కలెక్షన్ చూసుకోవచ్చు మీరు.
ఓకే.
ఇవన్నీ 2 పీస్ సెట్స్ అండి. అలానే మీకు ప్లస్ సైజ్ లో కూడా పార్టీ వేర్ ఉంది. ప్లస్ సైజ్ అంటే మీకు 3, 4, 5, 6, 7 మీరు చూసుకోవచ్చు. ప్రింట్ డిజైన్స్ కూడా, ప్రింటెడ్స్ కూడా డిఫరెంట్, చాలా క్లాసీ డిజైన్స్ వస్తాయి.
ఓకే, నైస్ అండి. సో అంతా మనకు డిజిటల్ ప్రింట్ వచ్చింది అండ్ మిర్రర్ వర్క్ కూడా వచ్చిందండి వీటిల్లో అయితే.
ఇవన్నీ 3 పీస్ సెట్స్ అండి.
ఓకే
ప్లస్ సైజ్ ఇది వచ్చేసి 52 6XL. ఇది వచ్చేసి ఓన్లీ మీకు 1300 పడింది.
ఓకే, 1300 rupees only.
1300.
Okay
మీరు దాంట్లో 3XL నుంచి 7XL దాకా ఏ సైజ్ తీసుకున్నా ఓన్లీ మీకు 1300 అండి.
ఓకే. అండ్ మరొక బ్యూటిఫుల్ డ్రెస్ అండి, బ్లాక్ కలర్ కాంబినేషన్లో అసలు ఎంత బాగుందో, సూపర్ ఎక్సలెంట్ గా ఉందండి.
మీరు చూసుకోవచ్చు నైరా కట్, ఇది పార్టీ వేరు
3 పీస్ సెట్ అయితే వస్తుంది మనకు.
3 పీస్ సెట్.
జార్జెట్ లో ఉన్నటువంటి దుపట్టా అనేది డబుల్ షేడెడ్ దుపట్టా అనేది వస్తుంది.
అలానే ఇవి వచ్చేసి ఫ్రాక్స్ అండి. 3XL నుంచి మీకు 5XL దాకా వస్తాయి. ఇది వచ్చేసి క్రష్ లో ఉంటది.
నైస్ అండి.
మీకు వచ్చేసి ఓన్లీ 650 రూపీస్ పడింది.
ఓకే, 650 రూపీస్ పడుతుంది.
ఓన్లీ 650.
ఓకే
దాంట్లో కూడా మీకు కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి.
ఓకే, ఎక్సలెంట్ అండి. ఎంత బాగున్నాయో అసలు డ్రెస్సెస్ అయితే మాత్రం. మీకు సైజెస్ కూడా ఆల్ సైజెస్ అవైలబిలిటీలో ఉంటాయండి.
మీరు చూసుకోవచ్చు డిజైన్స్, కలర్స్ ఇవి కూడా.
ఓకే.
అలానే మన దగ్గర ఆప్తా బ్రాండ్ కూడా ఉంటది.
ఆహా,
ఇవన్నీ మీకు ఎక్కువ మాక్సిమం మన దగ్గర బ్రాండెడ్ ఎక్కువ దొరుకుతాయండి. ఇది చూసుకోవచ్చు 999 ఆప్తా బ్రాండ్ అనేది కూడా ఇక్కడ మీకు ఉంటది.
నైస్.
దీని మీద 50% ఆఫ్ వస్తుంది.
50% వరకు మీకు ఆఫర్ అనేది ఉంటుంది. ఓకే
అలానే ఇది వచ్చేసి ఆప్తా బ్రాండ్ లోని కోట్ మోడల్ మీరు చూసుకోవచ్చు.
ఓకే,
దీని మీద కూడా మీకు MRP tag ఉంది. 1299 మీకు వచ్చేసి ఓన్లీ 650కి వస్తుందండి.
650 రూపీస్కే ఉంటుంది.
ఓన్లీ 650.
ఓకే, కోట్ టైప్ మోడల్ కూడా.
అలానే మీరు చూసుకోవచ్చు ఇవన్నీ అవాస tops అండి. అన్ని సైజ్ వైజ్ పెట్టారు మన వాళ్ళు.
ఓకే
మీకు XS నుంచి XXL దాకా ఉంటుంది. వీటి మీద MRP tag కూడా ఉంటుంది, మీరు చూసుకోవచ్చు.
ఓకే
MRP ఇదిగోండి, MRP tag కూడా చూసుకోవచ్చు. 599.
ఓకే,
599 వచ్చి ఓన్లీ 400కి వస్తుంది మీకు డిస్కౌంట్.
400 రూపీస్కే.
మన దగ్గర డిస్కౌంట్ లేకుండా ఒక్క పీస్ కూడా అమ్మమండి.
ఓకే,
మీకు కాలేజ్ వేర్గా కానీ ఆఫీస్ వేర్గా కూడా చాలా బాగుంటాయి.
డైలీ వేర్ పర్పస్కి, ఆఫీస్ వేర్కి ఇవన్నీ కూడా మనకు మంచి డిస్కౌంట్లు అయితే వస్తాయండి.
నెక్స్ట్ అలానే మీకు ఇది చూసుకోవచ్చు 699.
ఓకే.
699 వచ్చి 450 పడిద్దండి.
ఆహా,
మీకు XS నుంచి XXL దాకా ఉంటాయి, అన్ని సైజెస్ ఉంటాయి. 499 అవుతాయి 350, 599 అవుతాయి 400, 699 అవుతాయి 450. అలా సైజు ఇక్కడ MRP ట్యాగ్ను బట్టి మనకి డిస్కౌంట్ పోయిద్ది.
డిస్కౌంట్ అనేది వస్తూ ఉంటుంది. ఓకే, ప్రతి పర్చేజ్లో అయితే మాత్రం మీరు డిస్కౌంట్ తీసుకోవచ్చు.
ఒకసారి నేను చెప్పేది అయితే క్లారిటీగా చూడండి వీడియోలో, ఎందుకంటే మీరు చూసి ఇక్కడికి వచ్చి రేట్లు అడుగుతున్నారు. సో నేను చెప్పేది కొంచెం వినండి పూర్తిగా.
వినండి, వీడియో అయితే స్కిప్ చేయకుండా వింటే మీకు క్లియర్లీ అర్థమవుతుందండి. లాస్ట్ టైం వీడియోలో మనం ఏంటంటే మేడం అన్ని ఓవరాల్గా చూపించాం కానీ ఇలా ఓపెన్ చేసి చూపించలేదు.
చూపిలేదు
చాలా మంది కూడా అడిగారు అనమాట, ఓపెన్ చేస్తే అర్థమవుతుంది కదా అని చెప్పేసి.
అందుకే మీకు ఓపెన్ చేసి అలా చూపిస్తున్నా, ఒకసారి చూడండి. 699 వచ్చి 450, 599 వచ్చి 400, 499 వచ్చి 350.
ఓకే ఓకే.
ఇలా సైజుని బట్టి ఏమి ఉండదు, మీకు ట్యాగ్ని బట్టి మీకు రేట్ ఉంటుంది. మీరు ఇక్కడికి వస్తే చాలా వెరైటీస్ ఉంటాయండి, చూసుకోవచ్చు. మనం ప్రతి ఒక్కటి ఓపెన్ చేయాలంటే
అవును, మీరు వీడియోలో చూసేదానికన్నా కూడా మీరు ఏంటంటే షాప్ని విజిట్ చేస్తే మంచి కలెక్షన్ చూసుకోవచ్చండి. సో ప్రతిదీ మనం ఓపెన్ చేసి చూపించడం అంటే పాసిబుల్ కాదు.
మనం ప్రతి ఓపెన్ చేయాలి.
సో బట్ కలెక్షన్ అయితే మాత్రం ఎక్సలెంట్ కలెక్షన్ అనేది ఉంటుంది.
మీకు స్టాక్ అనేది కూడా డైలీ అప్డేట్ అవుతూ ఉంటుంది.
అవునవును, ఈ రోజు చూసిన కలెక్షన్ రేపటికి ఉండదండి. ఎందుకంటే హోల్సేల్గా తీసేసుకెళ్ళిన వాళ్ళు, షాప్స్ వాళ్ళు కూడా రెగ్యులర్గా అంటే మనకు హౌస్ దగ్గర పర్చేస్ చేసే వాళ్ళు ఇలా ఉంటారు.
అలానే మనది హైదరాబాద్లో కూడా ఉంటుందండి. మీరు హైదరాబాద్లో దగ్గరలో ఉన్న వాళ్ళు అక్కడికి రావచ్చు, KPHBలో.
అవును. ఓకే
అలానే మన దగ్గర నైటీలు కూడా ఉంటాయి,
ఓకే. వచ్చేసరికి నైటీస్ కూడా అవైలబుల్గా ఉంటాయండి. ఓకే, కలర్.
మీరు చూసుకోవచ్చు. ప్యూర్ కాటన్ అండి నైటీస్ కూడా ఇవి.
ఓకే,
వీటిలో కూడా మనకి 300, 350 అంటే మీకు వీటిలో కూడా బ్రాండెడ్ ఉన్నాయి. సో అందువల్ల మీకు కొంచెం రేట్ ఎక్కువ అనిపించవచ్చు, కానీ క్వాలిటీ బాగుంటుంది.
క్వాలిటీ ప్యూర్ కాటన్ ఉంటుంది అనమాట.
ప్యూర్ కాటన్ మీరు చూసుకోవచ్చు.
మేడం ఇది సైజెస్, అన్ని సైజెస్ అవైలబుల్ ఉంటుందా మనకు?
అన్ని ఫ్రీ సైజ్ అండి, ఇదంతా ఫ్రీ సైజ్.
ఫ్రీ సైజ్ ఉంటుంది. ఓకే
ఇవన్నీ చూసుకోవచ్చు, అన్ని ఫ్రీ సైజ్.
ఓకే, ప్యూర్ కాటన్లో అండి మీకు ఫ్యాబ్రిక్ వచ్చేసరికి.
సిమ్రాన్ ఉంటుంది, ప్యూర్ కాటన్.
ఓకే
మీరైతే స్టాక్ అనేది చూసుకోవచ్చు అండి. ప్రతి ఒక్కటి ఓపెన్ చేయలేదు కాబట్టి జస్ట్ శాంపిల్కి మీకు కొన్ని మాత్రమే చూపిస్తున్నా. ఇవన్నీ 3 పీస్ సెట్స్, మీకు అన్ని సైజెస్ ఉంటాయి.
ఓకే. ఆహా,
అలానే మీకు జార్జెట్లో ఫీడింగ్ కూడా ఉన్నాయి.
ఫీడింగ్ tops కూడా మీకు జార్జెట్లో వస్తాయండి.
ఇది ఫీడింగ్ జార్జెట్ అండి.
ఆహా, ఓకే.
మీకు ఫ్రంట్ జిప్ వస్తుంది. సరిగ్గా ఇది ఓన్లీ లాంగ్ ఫ్రాక్ స్టైల్లోనే ఉంటుంది, ఫీడింగ్ అనేది తెలీదు.
నిజంగా అసలు అది ఫీడింగ్ టాప్ అనేది కూడా తెలియట్లేదు అసలు.
సో ఇదంతా ఫీడింగ్ మీకు వచ్చేసి ఓన్లీ 650 పడిద్ది.
ఓకే. ఆహాహా, ఓకే.
వీటిలో కూడా మీకు కలర్స్ ఉంటాయండి. ఇదిగో చూడండి కలర్స్ ఇలా వస్తాయి ఈ కలర్స్.
ఓకే.
అవన్నీ రన్నింగ్ కలర్స్. ఇప్పుడే వచ్చిన స్టాక్ అండి. స్ట్రైట్ కట్ ప్యాంట్స్ మనం ఇంకా ఓపెన్ కూడా చేయలేదు మన వాళ్ళు.
ఓకే.
ఇవి వచ్చేసి మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. దీంట్లో మన దగ్గర S నుంచి 7XL దాకా ఉంటాయి.
ఆహా,
మీకు కలర్స్ కూడా మనం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మనం కావాల్సిన కలర్స్ చేపిస్తాము. ఈ దీన్ని బట్టి సైజుని బట్టి కాస్ట్ ఉంటుంది. అలానే మీరు చూసుకోవచ్చు. ఇవన్నీ జోలా, జోలా ఇందాక జోరా, ఇది జోలా.
జొరా బ్రాండెడ్లో tops అండి. జోలా. ఆహా, ఓకే ఓకే.
ఇది కూడా చూసుకోవచ్చు. ఓన్లీ 450 రూపీస్ పడింది.
450 రూపీస్.
మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. ఎంత బాగుందో, మిర్రర్ వర్క్ వచ్చేసి ఎక్సలెంట్గా ఉందండి. నైస్. సో ఎవరు కూడా అస్సలు మిస్ చేసుకోవద్దు. నచ్చిన వాటిని చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు, లేదు వీడియో కాల్ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అండి.
మీరే చూసుకోవచ్చు. ఇవన్నీ 450 రూపీస్ పడిద్ది. దీంట్లో కూడా ఎక్సెస్ నుంచి XXL దాకా ఉంటాయి సైజెస్ మన దగ్గర.
450. ఓకే ఓకే.
అలానే మన దగ్గర ఆల్ ఐటమ్ దొరికిద్దండి లేడీస్కి సంబంధించి. వన్స్ వచ్చారంటే మీకే అర్థమైద్ది.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇవి మనకు లెగ్గిన్స్ అండి, షిమ్మర్.
షిమ్మర్ అండి ఇవి, షిమ్మర్ లెగ్గింగ్స్.
ఓకే.
దీంట్లో ఎం నుంచి 3XL దాకా ఉంటుంది. ఎమ్ ఎక్స్ఎల్ వచ్చి 350 పడుతుంది అండి, 3XL వచ్చి 400 పడుతుంది.
ఆహా.
మీకు హోల్సేల్గా కావాలంటే మీకు కాస్ట్ తక్కువగా ఉంటుంది, రీజనబుల్ ప్రైస్కి వస్తుంది.
ఓకే.
మీరు అయితే కలర్స్ కూడా చూసుకోవచ్చు. మెయిన్ కలర్సే ఉంటాయి దీంట్లో, గ్రే కలర్, ఫాన్ అని, గోల్డ్ అని ఇలా. అలానే మన దగ్గర Straight cut pants ఉంటాయి.
White.
మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ పలోజో ఉంటుంది అండి.
ఓకే.
పలోజో మీరే చూసుకోవచ్చు. ఫ్రంట్ థ్రెడ్ కూడా వస్తుంది, సైడ్ పాకెట్ వస్తుంది.
Okay.
Only 450 rupees పడిద్ది, Only 450.
Only 450 rupees.
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి మనకి, 10 రన్నింగ్ కలర్స్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి.
ప్రతి వాటిలో కూడా మీకు కలర్ ఆప్షన్స్ అయితే ఉంటాయండి.
జస్ట్ శాంపిల్కి మాత్రం ఒక పీస్ చూపిస్తున్నాను నేను.
అంటే మీకు ఒక ఇంట్రడక్షన్ వీడియో టైప్లో మేము చూపించడమే అనమాట. ఎందుకంటే ఈ కలెక్షన్ అంతా మీకు చూపించాలంటే అస్సలు పాసిబుల్ అయ్యే పని కాదండి. అండ్ అలాగే మనకు లెగ్గిన్స్ కూడా చూసినట్లయితే బ్రాండెడ్ లెగ్గిన్స్ అనేది వీళ్ళ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అనేది ఉంటుందండి. ఎక్సలెంట్గా ఉంటుంది కలెక్షన్ అయితే మాత్రం.
మా వీడియో చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో మన దగ్గర స్టాక్ అనేది డైలీ అప్డేట్ అవుతూ ఉంటుంది, మీరైతే చూసుకోవచ్చు. మన దగ్గర మీకు 50 to 70% ఆఫ్లో వస్తాయి. మన దగ్గర అన్ని సైజెస్ కూడా ఉంటాయండి.
ఓకే.
హోల్సేల్గా కావాలంటే ఇంకా రీజనబుల్ ప్రైస్కి వస్తుంది. Okay, thank you.
Okay అండి. సో చూసారు కదా బ్యూటిఫుల్ వీడియో. సో తప్పకుండా మీరైతే షాప్ని మాత్రం విజిట్ చేయండి, మంచి కలెక్షన్ తీసుకోవచ్చు. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.